అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా జై శ్రీరామ్ పేరు వినిపిస్తోంది. అయితే సినీ ఇండస్ట్రీలో మాత్రం శ్రీరాముడు నమ్మిన బంటు hanuman పేరు వినిపిస్తోంది. సంక్రాంతి కానుకగా విడుదలైన hanuman సినిమా టాలీవుడ్లోనే కాదు, బాలీవుడ్, ఓవర్సీస్లోనూ వసూళ్ల వర్షం కురిపిస్తోంది. ఇండియన్ సూపర్ హీరో కాన్సెప్ట్తో వచ్చిన ఈ మూవీ అందరినీ ఆకట్టుకుంటోంది. సూపర్ హీరో కథకు మైథాలజీని జోడించి దర్శకుడు prashanth varma పెద్ద మ్యాజిక్ చేయడంతో hanuman movie సూపర్ సక్సెస్ సాధించింది. చిన్న బడ్జెట్తో మంచి విజువల్స్ చూపించడంతో అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. Teja sajja లాంటి హీరోను పెట్టుకుని prashanth varma మంచి సినిమా తీశాడంటూ అంతా ప్రశంసలు కురిపిస్తున్నారు. దీంతో ముప్పై కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికే రెండు వందల కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు సాధించి దూసుకెళ్తోంది. తక్కువ సమయంలో రెండు వందల కోట్ల గ్రాసు వసూళ్లు, నూరు కోట్ల షేర్ వసూళ్లు సాధించడంతో టాలీవుడ్లో భారీ లాభాలను పొందుతున్న చిన్న సినిమాగా ఇప్పటికే hanuman రికార్డుల్లోకెక్కింది. అయితే hanuman సినిమా లాభాలన్నీ నిర్మాత జేబుల్లోకే వెళ్తున్నాయని మీరు భావిస్తే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఈ లాభాలన్నీ బయ్యర్ల జేబుల్లోకి వెళ్తున్నట్టు తెలుస్తోంది. నిర్మాత నిరంజన్ రెడ్డికి hanuman ద్వారా వచ్చే లాభాల్లో ఎలాంటి వాటా లేదని టాక్ నడుస్తోంది. దీనికి కారణం మూవీ థియేట్రికల్ రైట్స్ మొత్తం mythri movie makers బ్యానర్ వారికి అమ్మేశారు. అలాగే డిజిటల్ రైట్స్ కూడా భారీ ధరకు అమ్ముడయ్యాయి. hanuman సినిమా విడుదలకు ముందే నిర్మాత నిరంజన్ రెడ్డికి టేబుల్ ప్రాఫిట్ అయితే వచ్చింది. కానీ ఇప్పుడు కలెక్షన్స్ ద్వారా వచ్చే లాభాలు మాత్రం ఈ మూవీని డిస్ట్రిబ్యూషన్ చేసిన మైత్రి వారికి సొంతమవుతున్నాయి. తెలంగాణలోనే కాకుండా ఏపీలోనూ చాలా ఏరియాల్లో ఈ సినిమాను మైత్రి మూవీస్ వారే రిలీజ్ చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు బాలీవుడ్లో కూడా hanuman సినిమాకు ఆదరణ బాగానే దక్కుతోంది. అక్కడ మూవీ భారీ లాభాలు కొల్లగొడుతోంది. హిందీలో ఈ సినిమా థియేట్రికల్ హక్కులను ముందుగానే వేరొకరికి అమ్మేశారు. ఓవర్సీస్లో కూడా ఇంచుమించు అదే పరిస్థితి. నాలుగు మిలియన్ డాలర్లకు పైగా ఇప్పటి వరకు hanuman మూవీ కలెక్ట్ చేసినట్టు ట్రేడ్ రిపోర్టులు వెల్లడిస్తున్నాయి. నిజానికి one million dollars break even టార్గెట్తోనే hanuman cinema ఓవర్సీస్లో release అయింది. ఇప్పుడు భారీ బడ్జెట్ సినిమాలకు దీటుగా నాలుగు మిలియన్ డాలర్లకు పైగా వసూలు చేయడంతో అక్కడి డిస్ట్రిబ్యూటర్లకు భారీ లాభాలొస్తున్నాయి. మొత్తానికి hanuman మూవీ ద్వారా ప్రస్తుతం వస్తున్న లాభాల్లో నిర్మాత నిరంజన్ రెడ్డికి పెద్దగా ఏమీ వచ్చే దాఖలాలు లేవని తెలుస్తోంది. ఈ మూవీ ఇంకా యాభై నుంచి వంద కోట్ల గ్రాస్ వరకు లాంగ్ రన్లో కలెక్ట్ చేసే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు లెక్కలు వేస్తున్నారు.
ఈ లెక్కన ఈ ఏడాది టాలీవుడ్లో అత్యధిక షేర్ కలెక్ట్ చేసిన తొలి మూవీగా hanuman నిలవనుంది. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.